హాయ్ హలో అందరికి నమస్కారం. ఈరోజు అయితే అందరికి ఉపయోగపడే విధంగా ఒక చిన్న వీడియో చేయడం జరుగుతుంది. మన ఇంటిలో మన తాత కావచ్చు, నానమ్మ కావచ్చు, లేదంటే ఎవరైనా మన పూర్వీకులు వాళ్ళ ఫొటోస్ చాలా రేర్గా ఉంటాయి, ఒకటి రెండు ఉంటాయి. సో అవి కూడా అనుకోని సందర్భంలో పూట వాటర్ వల్ల కావచ్చు, లేదంటే గాలిలోని తేమ వల్ల కావచ్చు, ఫొటోస్ అన్నీ damage అవుతాయి. సో అదేవిధంగా మా యొక్క తాత నానమ్మ వారిది ఇద్దరిది కూడా ఫోటో damage అయిపోయింది. అదొక్కటే ఫోటో ఉన్నది. నేను చాలా అంటే చాలా బాధపడ్డా. ఈ ఫోటోను ఎలాగైనా కొత్తగా మార్చాలని నేను కొన్ని స్టూడియోస్ తిరిగిన అన్నట్టు. సో ఆ సందర్భంలో కూడా ఏంటంటే ఫోటో మొత్తం damage అయిపోయింది, మాకు చేయడం వీలు కాదు. నేను వెళ్ళిన స్టూడియోలో మాత్రం అలా చెప్పడం జరిగింది. నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. సో ఎలా అయినా దీన్ని మార్చాలా అని చాలా కష్టపడ్డా. కొన్ని వీడియోస్ ద్వారా కానీ కొన్ని ట్రిక్ల ద్వారా చాలా ట్రై చేసిన. లాస్ట్ ఒకటి ఒకటి నాకు సక్సెస్ అయింది. అదేంటిదంటే నేను క్రోమ్లోకి వెళ్ళి అక్కడ నానో బనానా అని సెర్చ్ చేసిన, దాంట్లో కూడా ఫస్ట్ వచ్చేదాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క old photo ఏదైతే ఉన్నదో దాన్ని అప్లోడ్ చేసిన అన్నట్టు. చేసిన తర్వాత ఇక్కడ చిన్న Prompt ఇచ్చింది చూడండి. ఈ Prompt యాజ్ it ఈస్గా ఆ ఫోటో కింద నేను అప్లోడ్ చేసిన. విత్ ఇన్ 5 సెకండ్స్ లోపల నాకు చాలా అంటే చాలా బెస్ట్గా, అసలు నేను నమ్మలేని విధంగా చాలా మంచిగా ఇచ్చింది ఈ యొక్క ఫోటో. అప్డేట్ అయిన ఫోటో చూడండి ఇక్కడ. సో ఇది మాత్రం ఎక్సలెంట్, నేను మరవలేనిది. ఈ ఫొటోస్ అయితే ఎక్కువ శాతం మనము ఖచ్చితంగా 100% మన పెద్దల అమావాస్య, పితృ అమావాస్య లేదా మహాలయ అమావాస్య ఈ రోజు మాత్రం ఖచ్చితంగా మన పితృదేవతలను గుర్తు చేసుకొని వారికి నైవేద్యం సమర్పించుకుంటాము. సో వారికి తర్పణం అర్పిస్తాము. ఇది మాత్రం ఈ రోజు మాత్రం ఖచ్చితంగా మన ఫొటోస్ అన్నది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో అందరికీ నా లెక్కన చాలామందికి ఉపయోగపడతాను ఉద్దేశంతో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. నాకు ఈ ట్రిక్ అయితే చాలా మంచిగా ఉపయోగపడ్డది. మీరు కూడా మీ యొక్క పూర్వీకులు ఎవరైతే ఫొటోస్ ఉన్నాయో వాటిని కొత్తగా మార్చుకొని భద్రపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను. Please support and subscribe my channel. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నది అందరికి ఉపయోగపడే విధంగా వీడియోలు చేస్తుంటా. Please support and subscribe my channel.